దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలు. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఆ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మీరు శ్రమలలో ఎలాగు పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదము గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది. మనకేదైనా బాధ కలిగినప్పుడు, మనకేదైనా వేదన కలిగినప్పుడు మనం ఇతరులతో పంచుకుంటాము. మనకి దగ్గరైన వాళ్ళతోటి ఎవరో ఒకళ్ళతోటి పంచుకుంటాము. అలా మనం పంచుకున్నప్పుడు మనము వారి ద్వారా ఆదరణ పొందుకుంటాము. మనం ఏ విధంగా అయితే ఆదరణ పొందుకున్నామో అలాగే మనం కూడా ఇతరులకు అలాంటి ఆదరణను అందించాలి. నీకేదైనా వేదన బాధ కలిగినప్పుడు వెంటనే వెళ్ళి కష్టసుఖాలు చెప్పుకోవటానికి నీ పరిచయస్తుల్లో ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు కదా. వాళ్ళెప్పుడూ ఇంపైన మాటలు, సేద తీర్చే మాటలు పలుకుతుంటారు. నీ అవసరానికి తగిన ఆలోచన చెప్తుంటారు. అయితే గాయపడిన హృదయాలను కట్టటానికి, కారే కన్నీళ్లను తొడవటానికి సామర్థ్యం వాళ్ళకెలా వచ్చిందో నీకు తెలియదు. అయితే నువ్వు వాళ్ళ గత జీవిత చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది. అందరికంటే వాళ్ళు ఎక్కువ శ్రమలను అనుభవించి ఉన్నారని, వాళ్ళ ఆనందాల పసిడి పాత్ర వాళ్ళ ఎదుటే బళ్ళున బద్దలైపోయింది ఒకనాడు. ఆటుపోటులను చవిచూశారు వాళ్ళు. వాడిపోతున్న తీగల్ని చూశారు. మధ్యాహ్నం వేళనే అస్తమించిన సూర్యుణ్ణి చూశారు. ఇదంతా వాళ్ళని ఈ విధంగా మనుషులకు ఆదరణ కారకులయ్యేలా చేయటంలో సహాయపడింది. దూరదేశాల నుంచి వచ్చే ప్యాకెట్లు మురికి మురికిగా ఉండొచ్చు, కానీ వాటిలో సుగంధ ద్రవ్యాలుంటాయి. అలానే శ్రమలు భరించరానివిగా ఉండొచ్చు, కానీ వాటి క్రమశిక్షణలో మన ఔన్నత్యం, ఉదాత్త గుణం పెరిగి ఇతరులకు సహాయపడే నిపుణతను పొందుతాము. శ్రమలలో చిరాకు పడొద్దు. దాని ద్వారా నువ్వు పొందగలిగినంత పొందటం నేర్చుకో. దేవుని చిత్త ప్రకారం నీ తరం వాళ్ళకి సేవ చేయగలిగేలా దాని సహాయం తీసుకో. ఓ సుప్రభాత శుభవేళ ఒక తీయని పాటను ఆలకించాను. మృదుమధుర ప్రార్థనా గీత రవళిలో పులకించాను. ఆ పాట పాడిన స్వరం కోసం అన్వేషించి శరాఘాతానికి నేల కొరిగిన పక్షిని తిలకించాను. బాధలో రెక్కలు ముడిచిన ఆ జీవ ఆత్మని చూశాను. విలపించే లోకానికి చిరునవ్వునిచ్చే మధురిమను చూశాను. జీవన మాధుర్యం బాధలో వేదనలోనే ఉందని తెలుసుకున్నాను. ఆ గాయపడిన ఆత్మ గుచ్చుకున్న బాణంతో పాడుతూ ఉంది.
తెలుసా? ప్రేమించి హింసల పాలైన మనిషి గురించి, ఆ చేతులకున్న మేకుల గురించి, ప్రక్కలోని బళ్ళెం గురించి, కొరడా దెబ్బల గురించి, అపహాస్యాల గురించి, ముళ్ళ కిరీటం ధరించి నీ పాపాల కోసం చనిపోవటం గురించి. యజమాని కంటే అధికుడవేం కాదు. నీ ఆత్మలో ముళ్ళున్న ఆయన కృప చాలు. నీ జీవితం గాయపడిన ఆయన పిల్లల కోసం పాటుపడు, గుచ్చుకున్న బాణంతో పాడుతున్న గువ్వలాగా. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మాకు ఏదైనా బాధ కలిగినప్పుడు మాకు నాయన ప్రభా దగ్గరగా ఉన్న వారితోటి మేము ఈ బాధలను సమస్యలను పంచుకుంటాం. వారి ద్వారా మేము ఆదరణ పొందుకుంటూ ఉన్నాం నాయన. అలాంటి ఆదరణనే మేము ఇతరులకు పంచాలని మీరు మా నుండి కోరుచున్నారు తండ్రి. అటువంటి ఆదరణ నాయన ప్రభా ఇతరులకు అందించే వారినిగా మమ్మల్ని చేయమని వేడుకొంచున్నాము. శ్రమలలో నా తండ్రి నాయన ఎదిరించే శక్తిని దయచేయండి అయ్యా. శ్రమలలో బద్దలైపోయిన హృదయాలు ఎన్నో ఉన్నాయి నాయన ప్రభ. అటువంటి వారిని కూడా నాయన ప్రభ మీరు ఆదరించండి, ధైర్యపరచమని వేడుకొంచున్నాను తండ్రి. అలాంటి ఆదరణను ఇతరులకు అందించేలా మీరు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీ కృపను అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు ప్రభా. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుమని అయ్యా నా తండ్రి పౌలు గారు అంటూ ఉన్నారు నాయన. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుమని నాయన ప్రభ. శ్రమలను ఓపికతో సహించటానికి శక్తిని అనుగ్రహించండి తండ్రి. మీరు శ్రమలలో ఎలాగ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదము గనుక మిమ్మును గూర్చి మా నిరీక్షణ స్థిరమైనదని అయ్యా మీ వాక్య భాగం సెలవిస్తూ ఉండగా నా తండ్రి, అయ్యా నా తండ్రి ఆదరణలో నాయన ప్రభ పాలివారవునట్లుగా అనేకులను నా తండ్రి మీ ఆదరణలో నాయనా ప్రభ మేము ఆదరించే వారిగా మేము ఉండటానికి మాకు సహాయం చేయమని నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా నా తండ్రి, క్రమశిక్షణలో నాయన శ్రమలు వచ్చినప్పుడు మేము క్రమశిక్షణలో నాయన ఉదాత్త గుణాన్ని, ఔన్నత్యాన్ని నాయన ప్రభ ఇతరులకు సహాయపడేటువంటి లక్షణాలను మేము పొందుకొని అలాగే అటువంటి వాటిని ఇతరులకు అందించేలా సహాయం చేయండి తండ్రి. శ్రమలలో చిరాకు పడకుండా అయ్యా నా తండ్రి నాయనా ప్రభ మేము వాటి ద్వారా క్రమశిక్షణ నాయనా ప్రభ పరిపూర్ణంగా నేర్చుకోవటానికి సహాయాన్ని అనుగ్రహించమని మీ నామానికి మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.